Hi hello welcome back to our channel guys. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? వీడియో అయితే కొంచెం ఫుల్గా ఉంటుంది, కాకపోతే క్రేజీగా ఉంటుంది అనమాట. ఎండ్ వరకు చూడండి. చూసారుగా, ఈరోజు మళ్ళీ డబ్బా గేలాలు అయితే వేసుకొని మనం డ్యామ్ దగ్గరికి అయితే వచ్చాము. నీళ్లు ఫుల్గా వస్తున్నాయని మా బామర్ది ఆల్రెడీ పిండి కుట్టేసి అన్నీ సెట్ చేస్తూ ఉన్నాడు. ఇంకా ఉన్నాయి వేయాల్సినవి. మేమైతే మొత్తం ఒక 8 డబ్బాలు 7 డబ్బాల దాకా తెచ్చాము. ఇప్పుడు కొన్ని అయితే వేసాము, మళ్ళీ ఇంకా వేస్తున్నాడు. ఇప్పుడైతే ఇంకోటి వేస్తున్నాడు. మేమైతే ఇక్కడికైతే అనుకోకుండా వచ్చాము, వేరే ప్లేస్కి వెళ్దాం అనుకున్నాం. బట్ అయితే ఇక్కడికి తలుపులు వదులు ఉంటారు కదా, గేట్లు లేపుంటారు అని చెప్పి వచ్చాము ఇక్కడికైతే. ఇవే మా సామాన్ అయితే, అన్ని మిషన్లు గట్రా అన్నీ తెచ్చాము ఇక్కడికైతే. మనకి ఎలా వీలుగుంటే అలా పడదామని, ఏ చేపలైనా పర్లేదు అన్నట్టుగా వచ్చాము. కాకపోతే మనమైతే ఇక్కడ వేయంగానే అయితే ఒకటైతే పడింది, డబ్బానైతే తిప్పేసింది. గెడ్లు అయితే మీకు కానరాలేదు సరిగ్గా అది. మొత్తానికైతే మా బామర్ది ఒక చేపనైతే పట్టాడు రాగానే డబ్బా గేలంతో. ఈ చేపను ఏమంటారో కామెంట్ చేయండి. ఇప్పుడైతే మీదికి లాగుతాం చూడండి. మా బామర్ది అయితే రవ్వ అని అంటున్నాడు, మీరేమంటారు దీని పేరు కామెంట్ చేయండి ఖచ్చితంగా మర్చిపోకుండా. ఇదిగోండి ఇప్పుడైతే మీకైతే దగ్గరగా చూపిస్తా. ఇదిగోండి చూసారుగా, చూస్తున్నారుగా, ఏం చేప మర్చిపోకుండా కామెంట్ చేయండి. అయితే అదైతే మ్యాక్సిమం ఒక 100 ఫీట్స్ అంత లోతు నుంచి అయితే ఉంది. ఈలోపే మళ్ళీ ఇంకోటి అయితే ఆలగైతే పడింది, ఒకటి పెద్దది 3 కిలోల దాకా ఉంది. అదైతే చాలా హైట్గా ఉంది కదా, తీసుకురావటానికి మీదికి లాగాలంటే ఏమో ఊడిపోయి ఊసిపోయి వెళ్ళిపోద్దని భయం వేసి ఇక మేమైతే అట్నే చిన్నగా తీసుకెళ్ళాము ఒక పక్కకి. ఈ చేపను మేము పట్టుకోవటానికి మాకు ఒక అరగంట పైనే పట్టింది అన్నట్టు. నేనైతే ఇట్లా దిగేసి ఇక కిందికి వెళ్తున్నాను డైరెక్ట్గా, మీది నుంచి లాగితే ఊసిపోయిద్దని. పెద్ద చేప కదా, జాగ్రత్తగా ఉండాలన్నట్టు. మొత్తానికైతే చేప కాడికైతే వచ్చాను. చూసారా ఎంత ఉందో చేప అయితే. బామర్దేమో మీద ఉన్నాడు స్టిక్ పట్టుకొని. ఇప్పుడైతే అందరికీ హాయ్ చెబుతున్నాడు. కొంచెం కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఆలగ తీయంగానే మళ్ళీ అయితే ఎమ్మటనే మళ్ళీ ఈ చేప అయితే పడింది. ఇందాకల మన డబ్బా గేలంకి పడ్డ చేపే. మళ్ళీ నేనేసాను. నేనేస్తే నాకు చూడండి ఏం పడిందో, పాంప్లెట్ పడింది నాకైతే. ఇంత హైట్లో నుంచి చేపలు పడుతుంటే భలే క్రేజీగా ఉంది మాకే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా మేమైతే మొత్తానికైతే సర్దుకొని అయితే ఇంకా వెళ్ళిపోదామని రెడీ అయితే అవుతున్నాము. ఇదిగోండి అన్నీ సర్దేసి పెట్టుకున్నాం సామాను అన్నీ. ఒక్కసారి అయితే లొకేషన్ చూడండి, డ్యామ్ లొకేషన్ ఎలా ఉందో. ఇక్కడికైతే మునగటానికి కూడా చాలా మంది వచ్చారు చూసారా, అంత ఫేమస్ ఏమో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.